హాయ్ ఫ్రెండ్స్, ఎండుమిర్చి టమాటా పచ్చడి చేసుకునే విధానం చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చెప్తాను. ఎండుమిర్చి ఒక కప్పు, నువ్వులు, జీలకర్ర, చింతపండు, వెల్లుల్లి, ధనియాలు. వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేసాక ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఎండుమిర్చి వేసేసుకో. అంటే మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకోవాలి. కలుపుకున్నాక వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లో చేసుకోవాలి. మనం తరిగి పెట్టిన టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇదంతా కలుపుకొని దీన్ని మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఇలా ఉడికించుకోవాలి. ఒకసారి చూద్దాం. ఇది కొంచెం బాగా తొందరగా ఉడకాలి అనుకుంటే కొంచెం మనం ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మళ్ళీ దీన్ని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకోవాలి. టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి దీన్ని బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే కొంచెం అయ్యిందో లేదో చూసుకోవాలి. ఉడికాక కొంచెం పర్లేదు. అయ్యాక టేబుల్ స్పూన్గా వేసుకుని మన టేస్ట్ కోసం నువ్వులు వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. చిటికెడు పసుపు, ఇది కలర్ కోసం అండి. చిటికెడు పసుపు వేసి, అంటే పచ్చడి మరీ తెల్లగా కాకుండా మంచిగా కలర్ రావడం కోసం చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. బాగా ఉడికింది. ఉడికాక కొంచెం చింతపండుని పులుపు కోసం కొంచెం యాడ్ చేసుకోవాలి. చింతపండు యాడ్ చేశాక కొంచెం కొత్తిమీరని కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకో. వేసాక కొత్తిమీర కూడా బాగా కలిసిపోయింది, బాగా ఉడికింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఉడికిన టమాటాలని చల్లార్చుకొని మిక్సీ జార్లోకి వేసేసుకుందాం.
ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇంతకుముందు మనం కొంచెం ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాం కదండి, అది సరిపోదు. కొంచెం మనం టేస్ట్ చూసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్నాక ఇది ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఏంటంటే కొంచెం కచ్చా పచ్చగా పట్టుకోవాలి, మెత్తగా అయితే టేస్ట్ ఉండదు. కొంచెం మిక్సీ ఇలా కచ్చా పచ్చగా పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం. బరక బరకగా, మెత్తగా కాకుండా మిక్సీ ఇలా బరక బరకగా పట్టుకొని ఇలా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి టమాటా పచ్చడి రెడీ. ఎండుమిర్చి టమాటా పచ్చడి రెడీ. ఇది వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. కొంచెం వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే సారీ అండి, నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. Please subscribe my channel. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఫస్ట్ టైం వీడియో తీస్తున్నానండి, ఏమైనా మిస్టేక్స్ ఉంటే సారీ అండి. Please subscribe my channel.